త్రీ డేస్ నుంచి చలిగాలి అయితే మాత్రం చంపేస్తుంది. నేనైతే మాత్రం ఎక్కువ తలుపేసుకుని ఇంట్లోనైతే ఉంటున్నాను. ఇక చన్నీళ్ళల్లో చేతులు పెట్టాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి నాకైతే మాత్రము. ఇక పొద్దున్నే మూడున్నరకైతే మాత్రం లేచాను ఈరోజు, ఎందుకంటే మా మరిది స్వామి ఇరుముళ్ళు ఉన్నాయని చెప్పేసి ఇక స్వెటర్ ఒకటేసేసి నా తలకైతే మాత్రం కండవ కట్టేసుకుని అప్పుడైతే పని చేసుకున్నాను. అయినా కానీ చాలా చల్లగా అయితే మాత్రం అనిపించింది. ఇక ఐదింటికల్లా అయితే పని అయిపోయింది. ఇక మేమైతే మాత్రం ఇక స్వామి ఇంటి దగ్గర నుంచి ఆరింటికల్లా బయలుదేరారు. ఇక స్వామి వెళ్ళిన తర్వాత అయితే మాత్రం మేము ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళాము. ఇక పిల్లలు అయితే ఈరోజు స్కూల్ మానేస్తామన్నారు, ఏం అవసరం లేదని చెప్పాము. ఇక గుడి దగ్గరే కాబట్టి స్కూలు, ఇక బ్యాగ్స్ తీసుకుని యూనిఫామ్స్ కూడా వేసేసుకున్నారనమాట. ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళాము ఇక్కడి నుంచిను. ఇక పొద్దునే అయిపోయినాయిలేండి ఇరుమోళ్ళు, ఏడింటికి అయితే అయిపోయాయి. ఇక ఆ తర్వాత అయితే మాత్రం కొంచెం సేపు అక్కడే ఉండి పిల్లలకి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించి మేమైతే మాత్రం ఇంటికి వచ్చేసాము. పొద్దున్నే పిల్లలకి క్యారేజ్ కట్టడం అయితే కుదరలేదు, అందుకని మధ్యాహ్నం పంపిద్దాం అనుకున్నాము. ఇక రాగానైతే టిఫిన్ చేసి కొంచెం సేపు అలా కూర్చున్న తర్వాత ఇక మధ్యాహ్నానికైతే గారెలు అవి వేసుకుందామని అనుకున్నాం కాబట్టి ఇక మా పిన్ని అయితే రోట్లో వేసి రుబ్బుతుంది. నేను రుబ్బుతానులే పిన్ని అంటే వద్దులే మీరు మీ చీరల నిండా పోసుకుంటారు, మీకు అలవాటు తక్కువ కదా అని చెప్పేసింది. సరే కనీసం నేను ఎగదోనన్ను ఎగదోస్తానని చెప్పేసి ఎగదోస్తా ఉన్నాను అనమాట. ఇక మధ్యాహ్నానికైతే మాత్రం ఇంకా ఎక్కువ వంటలు చేద్దామన్నారు, వద్దులే మొన్న చేసుకుని తిన్నాం కదా అని చెప్పేసి ఒక దోసకాయ టమాటా పప్పు కలిపేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే మాత్రం నాలుగు బంగాళదుంపలు ఉంటే అవైతే మాత్రం ఇంకా బాయిల్ చేసి ఫ్రై అయితే చేసి పెట్టాను. ఇక పిల్లలకైతే మాత్రం వేడి వేడిగా మధ్యాహ్నం క్యారేజ్ అయితే పంపించాము. అంత పొద్దున్నే లేచేసరికి నాకైతే మాత్రం నిద్ర తన్నుకుని వస్తుంది. నిజం చెప్పాలంటే రోజు కన్నా సరే ఈ రోజు మాత్రం పెందలాడే అన్నం అయితే తినేసాము ట్వెల్వ్కిను. రోజైతే నేను అసలు నిద్రపోయిన అన్నం కూడా తినేదాన్ని కాదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.